ఓకే మాధవి గారు, అట్లాగేనండి, ఖచ్చితంగా పాడతానండి. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురమే కాదా, నన్ను మార్చిన ప్రేమ మరపురానిదే కాదా. హల్లెలూయా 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురమే కాదా, నన్ను మార్చిన ప్రేమ మరపురానిదే కాదా. పాపపు బ్రతుకున నేను పరవశించిన సమయములో దేవా నన్ను దూషించుచు దూరమైన వేళలో, పాపపు బ్రతుకున నేను పరవశించిన సమయములో దేవా నిన్ను దూషించుచు దూరమైన వేళలో ప్రియుడా నన్ను నీ ప్రేమతో చెంత చేర్చుకున్నావా. ప్రియుడా నన్ను నీ ప్రేమతో చెంత చేర్చుకున్నావా. హల్లెలూయా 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురమే కాదా, నన్ను మార్చిన ప్రేమ మరపురానిదే కాదా. నజరేయుడ నిన్ను చూడాలని ఆశ మెదిలెను నా మదిలో, సుందరుడా ఒక్కసారి నా ఆశ తీర్చవ మనసారా. నజరేయుడ నిన్ను చూడాలని ఆశ మెదిలెను నా మదిలో, సుందరుడా ఒక్కసారి నా ఆశ తీర్చవ మనసారా. దేవా నన్ను నీ ఆత్మతో నడిపించుమయ్యా ఇలా నిత్యము. దేవా నీ ఆత్మతో నడిపించుమయ్యా ఇలా నిత్యము. హల్లెలూయా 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 హల్లెలూయా. నాదు యేసుని ప్రేమ మధురాతి మధురమే కాదా, నన్ను మార్చిన ప్రేమ.